మనం ఒకటి చేసే ముందు కొందరిని కన్సల్ట్ చేస్తాం. అందుకే మీరు కాల్ డేటా ఇవన్నీ ఎందుకు తీస్తారంటే మీరు ఎవరితో ఇంటరాక్ట్ అవుతున్నారని తెలుసుకోవడానికి. సో మీరు ఒకటి ఇది నచ్చి ఇది రాంగ్ అయినా చేయాలనుకున్నప్పుడు మీరు ఏం చేస్తారంటే దాన్ని సపోర్ట్ చేసే వాళ్ళనే కన్సల్ట్ అవుతారు.
ఎస్.
నాలాంటి వాడిని కన్సల్ట్ అవ్వరు. అది గెటింగ్ నేను రాంగ్ అంటానేమో. సో మనము అందరూ ఇంటెలిజెంటే. అన్ఫార్చునేట్ థింగ్ ఏంటంటే మనం జడ్జ్ చేయాలి ఇది రైటా రాంగా.
ఎస్.
ఆ రైటా రాంగ్ అయినప్పుడు వీళ్ళు అందరూ చెప్పిన వాళ్ళు కదా, మళ్ళీ వీళ్ళకు లా తెలుసు, పనిష్మెంట్ తెలుసు, అది పక్కన పెడదాం. వాళ్ళు క్రైమ్ అనుకోలే, అది జరగడానికి అది అందరం మానవ మాత్రులమే, ఎవరో ఒకరు నచ్చొచ్చు, అది ఫ్రెండ్షిప్ కావచ్చు, మరి అది వాళ్ళు ఏమో రాసిర్రు రిలేషన్ అది కాబట్టి తెలియదు, ఫ్రెండ్షిప్ కూడా కావచ్చు. In our Indian society we always misunderstand if two people go together. Man women పోతున్నారు అంటే ఏదో స్టోరీ అల్లేస్తారు. ఫ్రెండ్షిప్ జరగకూడదా అండి? నంబర్ వన్ నేను అంటాను, ఎందుకు ఫ్రెండ్స్ ఉండొద్దు? అదొకటి. లైన్ దాటినప్పుడు క్వశ్చన్ చేయొచ్చు, దానికి కూడా చాలా కారణాలు ఉంటాయి. చాలా కారణాలు ఒక మనిషి చేస్తున్నాడు అంటే దాని కారణాలు వీళ్ళకి నేను అనుకుంటాను. మరి ఇది నాకు చాలా రోజులు మైండ్లో ఉంది, ఇవాళ సిచ్యువేషన్ వచ్చి చెప్తున్నాను. మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి చూస్తే రకరకాల కేసెస్ వస్తాయి. ఇవే అఫైర్స్ కేసెస్, ఈ కేసు, ఆ కేసు, ఈ కేసు విని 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 వాళ్ళు కూడా డిస్టర్బ్ అవుతున్నారు అనిపిస్తుంది నాకు. కష్టమే జనరల్గా ఇట్లాంటివన్నీ వింటే మనం కూడా డిస్టర్బ్ అవుతాం. వీడు వీనితో పోయిండు, వాడు వాళ్ళతో పోయారు, వాళ్ళతో పోయారు, వాళ్ళతో పోయారు అంటే ఓహో మనకు అవకాశం వచ్చినప్పుడు వెళ్ళిపోవచ్చు కదా అని ఉంటుంది. సో అది ఎందుకు అట్ట వెళ్ళిపోయింది వాళ్ళు చెక్ చేసుకోవాల్సి ఉండే. ఇంకోటి సారీ టు సే, ఇప్పుడు ఈ డిస్కషన్ వల్ల అట్లీస్ట్ ఎవరికన్నా నెగిటివ్ ఆలోచన వస్తే వేరే వాళ్ళని డిస్కస్ చేయాలి. మనకు నలుగురు ఫ్రెండ్స్ ఉండాలి, వాళ్ళు మనకు అన్నీ ఎస్ అనేటోళ్ళు ఉండొద్దు. జనరల్గా I always say good friend is a bad friend and bad friend is a good friend అంట. నా లైన్ అది. Good friend is a bad friend. ఎందుకంటే గుడ్ ఫ్రెండ్ మీరు రాంగ్ చేస్తే వదిలిపెట్టాడు మిమ్మల్ని.
<laughs>
Bad friend is a good friend, పిచ్చి పనే చేయమంటాడు ఆయన. సో ఎప్పుడు మనం జడ్జ్ చేస్తుండాలి, ఏం చేస్తున్నాను నేను, నాకు ఎవరు ఏం చెప్తున్నారు. ఆల్వేస్ బీ అలర్ట్, అలర్ట్ ఉండాలి. ఎవరికో ఏదో స్వార్థం ఉండి చేయమంటుంటారు, కానీ మనం ఆలోచించుకోవాలి, ఇందులో ఏముంది లాజిక్. అట్లా వెళ్ళి చెప్పాడు చేయడానికి లేదు. నేను లైఫ్లో ఇప్పటివరకు నేర్చుకుంది అదే, అంటే స్టేజ్ వైజ్, ఒకప్పుడు లేదేమో, ఇప్పుడు ఏదైనా ఎంత స్ట్రెస్ఫుల్ వచ్చినా కూడా కూల్గా కూర్చుంటున్నాను, కూర్చొని ఆలోచిస్తున్నాను. అంతకుముందు వరి వచ్చేది, టెన్షన్ వచ్చేది, భయం వచ్చేది. నేను చూసిన కజిన్స్ని ఏమో అయిపోతుందేమో అంటారు, అయిపోతుందో తర్వాత సంగతి చూద్దాం, ఫస్ట్ అయితే let us think about the solution or various ways of solving it.
సో ఒకటి వచ్చినప్పుడు వీళ్ళు షేర్ చేసుకోవాలి. అయితే దీనికి ఇంకో కోణం నేను అంటిస్తాను ఇప్పుడు. ఒకటేమో వీళ్ళు బ్యాలెన్స్ కాలేదు, ఈగో ఇష్యూ వచ్చి ఉండొచ్చు. నేను ఎస్ఐ, ఇంకెవరో కానిస్టేబులో ఆపరేటరో ఎవరో ఈ ర్యాంక్ల ఇష్యూ వచ్చినప్పుడు కూడా వచ్చు. ఇది టీనేజర్స్ చేస్తే బాగుంది, కానీ ఒక ఆఫీసర్స్ లెవెల్లోనే అది కొద్దిగా బాధాకరంగా ఉంది.
నిజంగా ఇక్కడ నిజమే.
టీనేజర్స్ నా దగ్గరకు వస్తారు పిల్లలు వచ్చి, ఈ నా ఫ్రెండ్ అమ్మాయితో మాట్లాడుతాను, నేను వీళ్ళతో మాట్లాడుతాను, నేను మాట్లాడను సార్, ఇవన్నీ వచ్చి కంప్లైంట్ చేస్తుంటారు. నేను నవ్వుతూ ఉంటా. సో సెకండ్ కోణం ఒకటి చెప్తాను మళ్ళీ ఇప్పుడు. ఈ ఫోన్ వచ్చిన తర్వాత, ఈ వాట్సాప్ వచ్చిన తర్వాత, ఈ ఫేస్బుక్ వచ్చిన తర్వాత వరల్డ్ మొత్తం క్రైమ్ జరిగేది just because of your mobile phone and your Facebook. ఇది మంచి కన్నా చెడు చాలా ఫాస్ట్గా చేస్తుంది. ఇది ఒక రీజన్.
సరే, ఈ స్టోరీలో మనం ఇంకొకటి మాట్లాడుకోవాలి. ఏంటి అంటే ఇప్పుడు ఎస్ఐకి పెళ్ళయింది. ఇప్పుడు ఈ శృతి వీళ్ళిద్దరూ కలిసి ఒకే పోలీస్ స్టేషన్లో కొన్నాళ్ళు పనిచేశారు. తర్వాత ఈయనకి మళ్ళీ ట్రాన్స్ఫర్ అయింది, వెళ్ళిపోయారు. ఈ అమ్మాయి కంప్యూటర్ ఆపరేటర్ ఈ నిఖిల్ అనే అతనితో మళ్ళీ ఇంకొక రిలేషన్ ఏర్పడింది. ఇప్పుడు సాధారణంగా అమ్మాయి ఇప్పుడు పెళ్ళైన వ్యక్తి కంటే కూడా ఈ అవివాహితుడైన ఈ అబ్బాయితోనే ఉండాలనుకుంటుంది కదా. అక్కడే గొడవ మొదలైనట్టుగా తెలుస్తుంది. కలిసి చనిపోదాం అన్నట్టుగా కూడా ఇద్దరిని కారులో ఎక్కించుకుని అక్కడికి తీసుకొచ్చినట్టుగా ఎస్ఐ తెలుస్తోంది. ముఖ్యంగా ఈ చెరువు దగ్గరికి. ఇంకొక వాదన ఏం వినిపిస్తోందంటే ఈ గొడవ జరగడం వల్ల అమ్మాయి నేను చనిపోతాను అని చెరువులో దూకితే వీళ్ళిద్దరూ కాపాడడానికి ప్రయత్నించి వీళ్ళిద్దరు కూడా చనిపోయారు అనేది కూడా కనిపిస్తుంది. ఏదైనా కానీ అక్కడ చావు అనేదే వీళ్ళు పరిష్కారంగా ఎందుకు అనుకున్నారు అసలు?
భగవద్గీతలో అంటారు madam, the greatest sin in this world is self degradation.
<chuckles>
ఆత్మన్యూనత అనేది చాలా డేంజరస్, పెద్ద పాపం కూడా అంటారు. ఈ సూసైడ్ అనేది, I'm also associated with anti suicide associations. ఈ ఎవరన్నా డిప్రెషన్లో ఉంటే మాట్లాడుతూ ఉంటాము, చాలామందితో మాట్లాడాము కూడా. సో చెప్తాను, ఏ నష్టం జరిగినా దానికి సొల్యూషన్ సూసైడ్ కాదు. డబ్బు నష్టం కానివ్వండి, పెళ్ళి ఫెయిల్ కానివ్వండి, ఉద్యోగం పోయింది కానివ్వండి, you can always restart your life afresh. Day night లాంటిదే.
ఎస్,
ఎంత టెన్షన్ రాత్రి వరకు మర్చిపోతే డే మళ్ళీ మనం ఫ్రెష్గా స్టార్ట్ చేస్తూనే ఉన్నాం. ఎన్ని ఫేస్ చేయలేదు మేడం, కూర్చొని రాసుకుంటే చాలా అవమానాలు ఫేస్ చేసినాం, చాలా ఫెయిల్యూర్స్ ఫేస్ చేసినాము.
నిజమేనండి. ఆ కాకి యూనిఫామ్ ఒంటి మీదకి రావడానికి ఇంకెంత కష్టపడి ఉంటారు, ఎన్ని అవమానాలు పడి ఉంటారు,
ఎంత కష్టం మేడం, రాలేదు చాలామందికి. ఫిజికల్ టెస్ట్లో పోయిన వాళ్ళు ఉన్నారు, రిటర్న్ టెస్ట్లో అందరు పాస్ అవుతున్నారు. సో
ఎన్ని నిద్ర లేని రాత్రులు గడుపుంటారు వీళ్ళు.
నేను చాలా మా స్టూడెంట్సే ఉన్నారు.
అంతకంటే పెద్దదా ఈ సమస్య?
ఒక పిల్లోడు ఎంసీఏ చేశాడు, ఎస్ఐ జాబ్ వచ్చింది, సాఫ్ట్వేర్ జాబ్ వచ్చింది. డౌట్లో వచ్చింది, మట్టుకొచ్చి కూర్చున్నాడు.
<chuckles>
నాకు ఏ జాబ్కి వెళ్ళాలి అంటే నీ హార్ట్ ఏం చెప్తుంది దానికి వెళ్ళాను. సార్ నాకు రెండు రెండు అనకు అంటే ఆలోచించి చెప్పంటే చెప్పాడు. చిన్నప్పటి నుండి మా ఊర్లో ఎస్ఐని బుల్లెట్ మీద చూసా, పిస్టల్ ఇక్కడ పెట్టుకొని హీరోలాగా వస్తే నేను కూడా ఎస్ఐ కావాలనుకున్నా అన్నాడు. చిన్నప్పటి డ్రీమ్ కదా, ఎస్ఐ అయిపోన్నా. ఇప్పుడు సిఐ అయిపోయాడు. కనబడి సెల్యూట్ కొడితే నన్ను కొట్టొద్దు, నేను I'm not your boss అంటే I'm here because అది వేరే విషయం. అది ఉంటుంది మ్యామ్. ఉన్నప్పుడు అది అంత రెస్పెక్ట్ ఉంటుంది, బయట రెస్పెక్ట్ ఉంటుంది, భయం ఉంటుంది. సో ఒక డిగ్నిటీ కూడా ఉంటుంది. యూనిఫామ్ ఇప్పుడు మనకు తెలిసిన వాళ్ళు పోలీస్ ఆఫీసర్ మన దగ్గరకు వస్తే, మనం కలవడానికి వస్తే we feel very happy. నాకు ఫ్రెండ్స్ ఉన్నారు, ప్రౌడ్గా చెప్తా, yes my friends are IPS, my friends are IG ఇట్లా అంట, లేకపోతే ఇంకో సిఏ ఇట్లా అంట ఉంది అది. అయితే ఈ స్టూడెంట్స్కి ఒక రకంగా, వీళ్ళకి ఒక రకం. అందరికి కావాల్సింది ఏంటంటే awareness about mental health. You take care of your health, you take care of your wealth, but you should take care of your mental health. ఇది వరల్డ్ వైడ్లో ఇంపార్టెంట్ టాపిక్ ఇప్పుడు. I'm working on it. Mental health అంటే మీరు సఫర్ అవుతుర్రా లేదా మీకు తెలియదు. ఇప్పుడు వీళ్ళది కూడా అట్లే అనుకోవాలి, వీళ్ళకి తెలియకుండా అందులో అందులో వెళ్ళిపోయినట్టు అనుకుంటున్నాను నేను. ఇంకా మొత్తం మనకు రిపోర్ట్ తెలియదు కానీ తెలియకుండా ఎందులో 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 వెళ్ళిపోయారు వాళ్ళు, సుడిగుండంలోకి వెళ్ళిపోయారు. అందరికి చెప్పాల్సిన వాళ్ళే కదా.
బయటికి రాలేకపోయారు.
మ్యారేజ్ అయింది అన్నారు. మ్యారేజ్ అయినప్పుడు కూడా ఇండియన్ సొసైటీలో చాలా ఉంటాయి ఇష్యూస్. ఏ హస్బెండ్ అండ్ వైఫ్ పర్ఫెక్ట్ ఉన్నారండి ఇండియాలో అని చెప్తా లేరు. Someone gets adjusted. ఎవరో నార్మల్గా ఉంటారు, మళ్ళీ కోపం తగ్గుతాం చెప్తారు, మీరు తప్పు చేశారని వైఫ్ అనొచ్చు, లేకపోతే హస్బెండ్ అనొచ్చు. ఇది ఇంకా ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, మనం ఈ టాపిక్లో ఇన్ని వస్తాయని అనుకోలేదు. మన ఇండియాలో మ్యారేజ్ అంటే తెలియకుండా మ్యారేజ్ చేసుకుంటున్నారు. I'm sorry, నేను క్లాస్లో అంటా, మ్యారేజ్ అంటే చందన బ్రదర్స్, ప్యాట్నీ, జేకే జ్యువెలర్స్, విఐపీలు, ఇప్పుడు మెహందీ వచ్చింది, ఇంకేదో వచ్చింది, అవన్నీ వచ్చినాయి కదా, బాగానే ఉంది.
షాపింగ్ కాదు.
But did these two people speak together? Do they know each other is very important. వెస్ట్లో ఉంటుంది, మనం తప్పు అర్థం చేసుకుంటాం వెస్ట్లో లివ్ ఇన్ రిలేషన్షిప్ని. అక్కడ కూడా లా ఉంది లివిన్లో, మన దగ్గర మిస్యూజ్ అవుతుంది లివిన్. లివిన్ అంటే ఎవడన్నా ఇద్దరు కలిసి ఉండొచ్చు, వదిలేయొచ్చు అని. ఢిల్లీలో కేసు జరిగింది,
పైగా మల్టిపుల్ రిలేషన్స్ ఆ లివింగ్లోనే.
అది ఫ్యాషన్ అంట. అయితే ఢిల్లీలో కేసు అయింది, లివ్ ఇన్ రిలేషన్, కొట్టాడు ఆమెని. ఆమె పోయి అడ్వకేట్ని అడిగింది, కేసు వేయొచ్చా అంటే అడ్వకేట్ అన్నారంట, హస్బెండ్ అండ్ వైఫ్ అయితే కేసు వేయొచ్చు కానీ లివిన్కి కేసు వేయలేము అని, మీరు చేసేదే రాంగ్ అని. కానీ ఒక అడ్వకేట్ దాన్ని తీసుకున్నాడు. గొడవ కావడానికి కేసు పెట్టడానికి మొగుడు పెళ్ళాలి అవసరం లేదు, ఎవరన్నా ఎవరి మీద వేయొచ్చు, ఇబ్బంది అయితే ఆ పాయింట్తో వేసాడు మనం కేసు.
కరెక్టే, లా పాయింట్ అంటే అదే.
ఇది చాలామంది విక్టిమ్స్ అయినారు. మన ఇప్పుడు సొసైటీలో, హైదరాబాద్ సొసైటీలో కూడా నేను షాక్ అవుతా కొన్ని విని, అంటే I cannot share the details. వాళ్ళకి ముందే చెప్పా, మీ డేంజర్లో పడుతున్నారని చెప్పా. అన్ఫార్చునేట్లీ ఒక అమ్మాయిని చెప్పా, ఆమె సూసైడ్ కూడా చేసుకుంది ఈ లివిన్లోకి వెళ్ళి. సో ఫ్యామిలీ సిస్టమ్ కానీ మ్యారేజ్ సిస్టమ్ చెప్పాలి మేడం. ఇది ఇప్పుడు నాకు బాధ ఎందుకంటే ఫ్యామిలీ, ఇప్పుడు ఆయన ఎస్ఐ చనిపోయాడు, ఆయన వైఫ్ పిల్లలు ఉండొచ్చు, వాళ్ళ పరిస్థితి ఏంది, ఈ టెంప్టేషన్ ఏంది? You how can you forget your responsibility? You cannot, right? Friendship చేస్తే చేసుకోండి, కానీ you cannot forget that.
Yes.
ఇప్పుడు మీరు ఎందుకు టాపిక్ పెట్టారంటే, ఎస్ఐ ఎందుకు చేస్తారంటే నేను దానికి కూడా చెప్తాను, ఎస్ఐ కూడా మనిషే, కానీ మనందరికన్నా బెటర్ నాలెడ్జ్ ఉన్నాయి ఆయన.
ఎస్.
ఎస్ సార్, నాకు మీకు లేనంత నాలెడ్జ్ నాకు చాలా తెలుసు. లా తెలుసు, చట్టం తెలుసు, సొసైటీ తెలుసు, క్రైమ్ తెలుసు. ఒకటి విని విని వాళ్ళు పెద్ద సైకాలజిస్టులు కూడా విని విని చెప్పేస్తారు కూడా ఏం జరగబోతుందని. వాళ్ళు ఎందుకు అది బాధ అవుతుంది, వాళ్ళు ఎవరితో నన్ను హెల్ప్ తీసుకోవాల్సింది ఈ స్టెప్ వేసే ముందు. అది సూసైడా చెప్ప, అది ఏం జరిగిందో అది మిస్టరీ ఇప్పుడు. అది అందరు ముగ్గురు సూసైడ్ అనేది అది ఏదో మిస్టరీ, అది తర్వాత తర్వాత బయటకు వస్తుంది. ఎవరు అనుకోరు అట్లా. ఒకరినొకరు ఏమైనా టార్గెట్ చేద్దాం అనుకున్నారేమో, దాంట్లో ఏదో జరిగి ఉండొచ్చు. But I think we should tell people. అందుకే భరోసా అని ఒకటి ఉంది మనకు, ఆన్లైన్ సర్వీస్ ఉంది. ఎప్పుడు డిస్టర్బ్ అయినా you can always 24/7 you can contact.
ఇటీవలి కాలంలో మన రాష్ట్రంలో జరిగిన పోలీసుల ఆత్మహత్యలు అనేవి కలకలం రేపుతున్నాయి, టెన్షన్ పెట్టిస్తున్నాయి. ఏంటి పోలీసులు ఎందుకు ఇలా చేస్తున్నారు? వాజేడు ఎస్ఐ రుద్రారపు హరీష్ సూసైడ్ కేసును కూడా మనం ఈ సందర్భంగా మాట్లాడుకోవాల్సిందే. ప్రేమించిన అమ్మాయి పెళ్లి చేసుకోమని పట్టుబట్టింది అని చెప్పి ఆయన రివాల్వర్తో కాల్చుకుని సూసైడ్ చేసుకున్నాడు. ఇప్పుడు చూస్తే ఈ కానిస్టేబుల్ శృతి, ఎస్ఐ సాయి కుమార్, ఏంటిదంతా అసలు? కాకి అంటేనే కాఠిన్యానికి మారుపేరు అని చెప్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు ప్రొఫెషనల్ లైఫ్లో ఇంత కరెక్ట్గా ఉంటున్న వ్యక్తులు పర్సనల్ లైఫ్లో ఎందుకు ఇంత వీక్గా ఉంటున్నారు?
మళ్ళీ రెండు బ్లేమ్ చేస్తా, your phone. మీరు ఎవరెవరితో ఏం మాట్లాడుతున్నారో అవతల వాళ్ళు బ్లాక్మెయిల్ చేయడానికి అదొకటి ఉంటుంది. ప్రూఫ్ ఉండడం వల్ల కూడా స్టెప్ వేసుకుంటుండొచ్చు. సో చాలా జాగ్రత్తగా ఉండాలి చాట్ చేస్తున్నప్పుడు, కాల్ చేస్తున్నప్పుడు. అసలు ఎందుకు అనవసరం ఎందుకు మాట్లాడడము? I think there ఏదో ప్రూఫ్ అక్కడ ఏదో ఉండొచ్చు చాట్ చేసింది. బెంగళూరు కేసు కూడా జరిగింది కదా, lady wife harassment, 498A misuse, total
Atul Subhash, అది మరీ దారుణం అండి. 9-10 కేసులు పెట్టింది ఒక భార్య.
దేశం మొత్తంలో అది ఇష్యూ అయింది. ఇప్పుడు అది ఒక పెద్ద అసోసియేషన్ కూడా ఉంది. సో ఆ మిస్యూజ్ చాలా అవుతుంది. అది ఇప్పుడు కొద్దిగా లిబరల్ అయింది లా. అది అంతకుముందు 498A అంటే లోపల వేసేయడమే, అది మెండ్ చేయాలి. ఇప్పుడు అట్లీస్ట్ ఈ కేసు వల్ల అది చాలా బాధాకరం. అది కూడా ఆయన ఎందుకు సూసైడ్ చేసుకోవాలంటే, నేను నా అనాలిసిస్ because I observed ఇది, ఎస్పెషల్లీ మనం పోలీసు మాట్లాడుతున్నాం కాబట్టి, మిస్టేక్ జరిగితే కోర్టులో కూడా అంటారు, ఎక్కడైనా కూడా తప్పు చెప్పేస్తే తక్కువ శిక్ష పడుతుందని. లైఫ్లో కూడా తప్పు చెప్పేసుకొని ఒకసారి రీస్టార్ట్ చేసుకోవచ్చు కదా. ఎవరు చేయని వాళ్ళు ఉన్నారండి. ఇప్పుడు ఆ ఎస్ఐ తప్పు ఎక్కడో అది దొరికింది, టెక్స్ట్ ఏదో దొరికింది అనుకుందాం, ఆమె బ్లాక్మెయిల్ చేసింది అనుకుందాం, let us just say నన్ను అక్కడ బ్లేమ్ చేస్తుందేమో, నా పేరు పోతుందేమో అనుకున్నప్పుడు, అవును ఇద్దరు మాట్లాడినాం, ఇద్దరు అయింది, తప్పు అయిపోయింది, I will start my life, ఆమెను కూడా నోరు మూసుకొని ఉండమనండి అని ఒకటి మాట్లాడుకొని లైఫ్ లీడ్ చేయొచ్చు కదా.
ఎస్, ఇంకెన్ని ఆపర్చునిటీస్ లేవు, ఇంకా ఎన్ని వేస్ లేవు జీవితాన్ని బ్యూటిఫుల్గా మార్చుకోవడానికి.
కొందరు కనబడి చేస్తున్నారు, కొందరు కనబడకుండా చేస్తుంటారు మేడం. చేస్తారు చేస్తారు చేస్తారు. I suggest this, చెప్పుకోండి, ఎవరితోనో చెప్పుకోండి, తప్పు చెప్పేవాళ్ళు ఉంటారు, చెప్పుకోండి. తప్పు చాలామంది చాలామంది చేస్తారు. సో దాన్ని చెప్పేసుకొని లైఫ్ని ఎందుకు మీరు, నేను ప్రతి షోలో కూడా అంటా ఉంటా, పేరెంట్స్ పిల్లల కోసం 15 ఏళ్ళుగా వెయిట్ చేస్తున్న పేరెంట్స్ ఉన్నారు. సో మీరు సూసైడ్ చేసుకుంటే మీ పేరెంట్స్కి ఎంత పెయినో ఒక్కసారి ఆలోచించవచ్చు. ఇది నేను ఒక సూసైడ్ కేసులో కూడా చెప్పాను, ఇది సొల్యూషన్. నేను చనిపోతాను వచ్చేసింది ఒక అమ్మాయి, ఈ 1 అవర్లో దడ కూర్చొని మాట్లాడి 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 ఒకటే అన్నా, మీ నాన్న, మీ అమ్మ, మీ అన్న, మీ అక్కయ్య ఈ నలుగురు కేక్ తెచ్చుకొని సెలబ్రేట్ చేస్తారని సూసైడ్ని అన్న.
<chuckles>
దెబ్బకి ఏడ్చిందండి, దెబ్బకి ఏడ్చేసింది. ఆమె అంటది, నాకు పేరు పెట్టేసింది, you are a medicine అంటది నన్ను.
<chuckles> నిజమే.
నేను మెడిసిన్ కాదు అంటే నేను I will అంటది.
<chuckles>
అంటే చాలా కేసెస్ ఉన్నాయి ఇవి, అవి దడ పుట్టేస్తుంది. ఇంకొక అమ్మాయి అయితే నేను after talking to you I will die అన్నది. నాకు భయం, పోలీసు వాళ్ళు లాస్ట్ మెసేజ్ చూస్తే నాతో మాట్లాడేది.
<laughs>
ఇప్పుడు నేను నవ్వుతున్నప్పుడు దడ పెట్టేసింది, కానీ ఉన్నది వెయిట్ చేసింది. తనని కూడా మాట్లాడిన తర్వాత. సో పాయింట్ is, మనం చాలా చెప్పాల్సింది ఏంటంటే, ఎంత తప్పు జరిగినా అక్కడ you can put a full stop, you can restart your life.
Yes.
తెలియక జరిగింది పోయి ఉండొచ్చు, ఇంకా లైఫ్ చాలా. ఎందుకంటే ఉపనిషత్తులో అంటాడు, your life is a circle of 4 quadrants అంటాడు. ఇది నాకు చాలా బాగా నచ్చిన పాయింట్. అది నా కౌన్సిలింగ్లో ఎట్లా వచ్చిందంటే, రామకృష్ణ మఠ్ బుక్స్ అవన్నీ నా కొద్ది కౌన్సిలింగ్లో నాకు హెల్ప్ చేసినాయి అనొచ్చు. Your life is a circle of 4 quadrants, you are the owner of only first 25% అన్నాడు. ఇదే ఫార్ములా నేను కౌన్సిలింగ్లో వాడతా. సూసైడ్ చేసుకుంటావా, 25% సూసైడ్ చేసుకో.
<chuckles> మిగతా 75%
ఇదేంటి, you are not owner of your life. నీ పేరెంట్స్కి హక్కు ఉంది నీ మీద, నీ అన్నదమ్ములకి హక్కు ఉంది, నీ ఫ్రెండ్స్కి హక్కు ఉంది, నీ చుట్టాలకి హక్కు ఉంది, నీకు ఫ్యాన్స్ ఉంటారండి.
పిల్లలకి.
మీకే చెప్తున్నాను ఇప్పుడు స్వరూప గారు, మీరు ఇంటికి వెళ్ళి చూడండి ఎంతమంది మిమ్మల్ని అభిమానిస్తున్నారు.
ఎస్. <laughs>
ఈ రాత్రి చూస్తే 20 మంది వెళ్తారు.
అవును. అవునండి.
Unconditionally they love you, they respect you, they will come whenever మీరు చిటికేస్తూ వస్తారు, ఉంటారు. కానీ you don't recognise them.
తిట్టారు, వాళ్ళు తిట్టారు, వీళ్ళు తిట్టారు అని లిస్ట్ ఉంది మీ దగ్గర పెద్దది. కానీ మిమ్మల్ని ఏ కండిషన్ లేకుండా అభిమానించేటోళ్ళు ఉన్నారు. ఇదే చెప్తా అందరికీ. వాళ్ళని ఇగ్నోర్ చేస్తారు నేను జనరల్. ఎప్పుడు వచ్చి మాట్లాడి సర్వ గారు బాగున్నారు అంటే వీరికి ఏం పని లేదు అనుకుంటారు. He respects you, he admires you and he will help you.
హ్మ్.
అట్లాంటి వాళ్ళు ఉన్నారండి చాలా. లిస్ట్ చేయమంట నేను, లిస్ట్ చేయండి మీరు. అట్లాంటప్పుడు మీరు ఏ ప్రాబ్లం పెద్దది కాదు, అంతే కదా.
నిజమే.
క్లోజ్ ఫ్రెండ్ అది ఇంపార్టెంట్. వీళ్ళందరూ కూడా ఉండాలండి. ఎస్ఐ అయితేంది, సిఐ అయితేంది, ఎవరైతేంది, నీకు ఒక హ్యాండ్ఫుల్ ఆఫ్ ఫ్రెండ్స్ ఉండాలి.
హ్మ్.
That is your life. అన్నీ వాళ్ళతో చెప్పుకోగలగాలి. అది బ్రదరో సిస్టరో ఫ్రెండో చెప్పుకోగలగాలి, వాళ్ళతో ఉండాలి. నేను మాట్లాడకపోతే కొంత నా ఫ్రెండ్స్ ఏడ్ చేస్తారు, ప్లీజ్ మాట్లాడు అంటే బిజీగా ఉన్నా అంటే లేదు రావాలి రా, నైట్ కూడా వచ్చేస్తారు. అపాయింట్మెంట్ ఇస్తుంటా, ఈ టైంలో ఫ్రీ ఉన్నాను. I think I'm the only friend who gives appointment to another friend. Wait చేయి అంట, మాట్లాడాలి, బాధపడతారు. ఎందుకంత అంటే ఏమో నీతో చెప్పుకోవాలని. You're good listener అంటే ఇంకో ఫ్రెండ్, అది మంచి కాంప్లిమెంట్ నాకు.
హ్మ్.
నువ్వు వింటావురా, ఏది చెప్పినా వింటావు అంటే, ఇంతమందిలో నన్ను వీళ్ళు అడుగుతున్నావు కాబట్టి నేను వింటా, చూద్దామంట. సో వీళ్ళందరూ డిస్కస్ చేయాలి. ఎవరన్నది పోలీసే కానీ ఎవరన్నా కానీ ప్రాబ్లం వస్తే ఒక 10 మంది వ్యూస్ తీసుకోవాలి.
హ్మ్.
Can you say if someone wants to commit suicide, ఈ 10 మంది ఎస్ అనేటోళ్ళు ఉంటారండి?
నో. ఏ ఒక్కరు కూడా అనరండి.
ఒక్కరు కూడా అనరండి.
అసలు సూసైడ్ ఎప్పుడూ కూడా పరిష్కారం కానే కాదు.
ఈ లిస్ట్ అన్న కదా మిమ్మల్ని అభిమానించేటోళ్ళు అంటారా? Yes I will help you, I will show you where the deepest point of Hussain Sagar is అని చూపెడతాడా?
హ్మ్.
నో అంటారు. అందుకే డిస్కస్ చేయాలి, ఉండాలి ఒక కొద్ది మంది వాళ్ళు ఎప్పుడు మన లైఫ్లో ఉండాలి. ఆ ఐదుగురైనా చాలు, వాళ్ళని వదులుకోవద్దు. ఇది అందరికీ అదే బాధ పాపం, వాళ్ళు ఎందుకు చేసుకుని డిస్కస్ చేసుకోవాల్సింది. ఏం చేస్తారంటే ఒకవేళ పెద్ద టైం వేస్తే ఒకవేళ జైలు పోయినా మళ్ళీ వచ్చేస్తాడు కదా, చిన్న పని చిన్న తప్పే కదా. ఒకటి ఏంటంటే నేను చంచల్గూడలో చూసినాను, ఒక లైఫ్ పడ్డ ఖైదీ గార్డెన్ అంతా ఆయన గార్డెన్ ఇన్ఛార్జ్. సార్ మీరు వెళ్ళేటప్పుడు మీకు ఒక ప్లాంట్ ఇస్తే ఇది స్పెషల్ ప్లాంట్ అన్నాడు.
హ్మ్.
నాకు నీళ్ళు వచ్చేసినాయి. ఎందుకంటే లైఫ్ ఆయన 14 years ఇక్కడే ఉంటాడు. అయినా ఆయన ఒకటి ప్లాంట్ సెలెక్ట్ చేసి నాకు ఇచ్చి ఇది ఇంట్లో పెట్టుకోవాలి సార్, ఇంట్లో మంచిది అని. ఎంత మంచి మనసు.
అయ్యా!
I felt really bad. అరే ఇట్లాంటి ఆయనకి ఇది ఏంటంటే ఏదో ఏమైంది అంటే ఎవరో ఆ పొలంలో గొడవ అయింది కొట్టేసాను చనిపోయింది సార్ అంటే మంచితనం ఉంది కదా, ఆ క్షణంలో జరిగింది. వాళ్ళని వాళ్ళు కూడా ఇది చేస్తుంటారు. సో ఇది మనం మెసేజ్ ఇది అందరికీ వెళ్ళాల్సిందే. ఎంతున్నా కొందరితో డిస్కస్ చేయాలి, ఎవరు మనల్ని లైక్ చేస్తున్నారో తెలియాలి, వాళ్ళు కరెక్ట్ జడ్జ్మెంట్ ఇస్తారు.
కాకీకి అయినా, కామన్ మ్యాన్‌కి అయినా జీవితం అనేది దేవుడిచ్చిన వరం. అసలు ఈ జీవితాన్ని ఎలా ఉంచుకోవాలి, దాన్ని ఎలా మలుచుకోవాలనేది మీ చేతుల్లోనే ఉంటుంది. తప్పులు అందరూ చేస్తారు. మనుషులు కాకపోతే ఇంకెవరు చేస్తారు? ఆ తప్పుల్ని సరిదిద్దుకునే అవకాశం కూడా మన చేతుల్లోనే ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ సూసైడ్ అనేది దేనికి పరిష్కారం కాదు. ఇప్పుడే సార్ చెప్పారు. ఎంతోమంది మన చుట్టూ మన ఫ్రెండ్స్ ఉంటారు, మనల్ని అభిమానించే వాళ్ళు ఉంటారు, మన కుటుంబ సభ్యులు ఉంటారు.
వారిలో ఏ ఒక్కరినైనా అడిగి చూడండి, సూసైడ్ చేసుకోమని చెప్పే వాళ్ళు ఒక్కళ్ళైనా ఉంటారా? ఇంతమంది మీ నిర్ణయం తప్పు అని చెబుతున్నప్పుడు మరి ఆత్మహత్య శరణ్యం అని మీరందరూ ఎందుకు అనుకుంటున్నారో? ఇక మీదటైనా సరే ఈ సూసైడ్స్ ఆగాలని కోరుకుందాం. Thank you so much sir.